జై శ్రీరామ్. సదా హైందవ బంధు మిత్రులందరికీ. అయితే విశాఖపట్నం డాబా గార్డెన్ శారదా స్ట్రీట్ దగ్గర ఉన్న విశాఖ వొకేషనల్ కాలేజ్, ఇక్కడే వైజాగ్ ద్వారకానగర్ ఇన్స్టామార్ట్, దానిపైన ఒక చర్చి ఉన్నది. ఈ బిల్డింగ్ ఏదైతే కట్టడానికి ముందు ఒక పెరుమాళ్ విగ్రహం అనేది ఇక్కడ దొరికింది. ప్రజెంట్ ఆ విగ్రహం వచ్చి లేడీస్ అంటే ఇది వొకేషనల్ కాలేజ్ కాబట్టి మ్యాక్సిమం లేడీస్ ఉంటారు. వాళ్ళు బాత్రూమ్లు టాయిలెట్లు వెళ్ళే దగ్గర అయితే ప్రజెంట్ ఆ విగ్రహాన్ని అయితే పెట్టారు. ఆ విగ్రహం ఎలా ఉందో కూడా ప్రజెంట్ సిచ్యువేషన్లో మీకు చూపిస్తాను రండి.
हे केशव हे माधव हे गोविंदा, रक्ष रक्ष पाहि पाहि పరమానంద. కేశవ హే మాధవ హే గోవింద, రక్ష రక్ష పాహి పాహి పరమానంద. హే కేశవ హే మాధవ హే గోవింద, రక్ష రక్ష పాహి పాహి పరమానంద.
చూసారు కదా, ఇక్కడ మనం ఉండలేకపోతుంది కంపులోనే పెరుమాళ స్వామివారిని. ఎవరైతే ఈ ల్యాండ్ గల ఓనర్ వచ్చి క్రిస్టియన్స్ కాబట్టి మన పెరుమాళ స్వామిని ఇంత నోటి నుంచి మాటలు అర్థం నీచమైన ప్లేస్లో పెట్టారు వీళ్ళు. ఖచ్చితంగా ప్రతి హిందూ స్పందిస్తారని చెప్పి నేను మనస్ఫూర్తి కోరుకున్నాను. జై శ్రీరామ్.